హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ 4, 2020 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్ ప్రభుత్వం ప్రస్తుతానికి ఏదైతే డిసెంబర్ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఎవరైతే అకామాలు జనవరికి ముందు అయిపోయినటువంటి వాళ్ళు రెన్యువల్ చేసుకోకుండా ఉండిపోవడం జరిగిందో అలాంటి వాళ్ళు రెన్యువల్ చేసుకోవడానికి అయితే గవర్నమెంట్ అవకాశం కల్పించింది కదా. సో ఇలాంటి వాళ్ళు వాళ్ళకి ఏదైనా కేసులు అంటే ఇంట్లో అంటే పారిపోయిన కేసులు ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక అవి క్లియర్ చేసి తొందరగా వాళ్ళ ప్రాసెస్ ముందుకు సాగించడం కోసం అని చెప్పేసి PAM అంటే public authority of man power వాళ్ళ సహాయాన్ని అయితే కనుక MOI కోరడం జరిగింది. అంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళకి ఈ పని అనేటువంటి సులభతరం అవడం కోసం చెప్పేసి PAM వాళ్ళని కోరడం జరిగింది. సో PAM వాళ్ళు కూడా ప్రస్తుతానికి అయితే కనుక సహకరిస్తామని చెప్పారు. సో తొందరగా అయితే కనుక ఇప్పుడు ఎవరైతే అకామాలు కొట్టుకోకుండా ఉన్నారో అలాంటి వాళ్ళపైన ఏదైనా ఒకవేళ ఇంట్లో అంటే పారిపోయినటువంటి కేసులు ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక వాళ్ళ కేసులు అనేటువంటిది వాళ్ళకి తొందరగా క్లారిఫై చేసి అవి ఎందుకు పారిపోయారు, ఏ కారణం చేత పారిపోయారు అనేది వాళ్ళ కువైట్ అతనితో మాట్లాడి సో వాటిని రెక్టిఫై చేయడానికి కానీ లేదంటే మిగతా ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది చేయడానికి అయితే కనుక తొందరగా వీలవుతుందని చెప్పేసి వాళ్ళు ఈ సహాయాన్ని అయితే వాళ్ళని కోరడం జరిగింది. సో PAM కూడా వీళ్ళకి సహకరిస్తూ ఉంది. సో ఎవరైతే డిసెంబర్ అంటే జనవరికి ముందు డిసెంబరు ఆ టైంలో అకామాలు అయిపోయి రెన్యువల్ చేసుకోకుండా ఉండారో వాళ్ళందరూ అయితే కనుక రెన్యువల్ చేయించుకోండి. మ్యాక్సిమం ఎవరిపైన కేసులు ఉండకపోవచ్చు. ఒకవేళ ఏదైనా కేసులు ఉన్నా సరే ఇప్పుడైతే కనుక దానికి ఎలాంటి సొల్యూషన్, దానికి ఏ విధంగా చేయాలి, వాటి ఆ కేసులను ఏ విధంగా తీపించుకోవాలి, ఆ కువైట్ అతనితో మాట్లాడి రాజీ పడడమా, లేదంటే దానికి ఏదైనా ఫైన్స్ ఉంటే అవి కూడా కట్టేసి వాళ్ళ అకామాన్ని పునరుద్ధరించుకోవడం, లేదంటే అకామా మీరు పునరుద్ధరించుకోకపోయినా సరే ఫైన్స్ అన్ని కట్టేసి ఫింగర్స్ లేకుండా ఇంటికి అయితే కనుక వెళ్ళొచ్చు. సో ఆ వెసులుబాటు అయితే కనుక ఉంది కాబట్టి ఎవరికైతే జనవరికి ముందు అకామాలు అయిపోయో వాళ్ళందరూ ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే కానూన్ ఇచ్చిందో దాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా. కువైట్ ప్రభుత్వం ప్రస్తుతానికి ఈ 34 దేశాలు బ్యాన్ చేసినటువంటి 34 దేశాలు ఉన్నటువంటి గృహ కార్మికుల్ని కువైట్కి ఈ నెల 7వ తారీఖు నుంచి పిలిపిస్తామని చెప్పేసి చెప్పింది కదా. ఇందులో భాగంగా ఎవరినైతే ఇప్పుడు కువైట్కి పిలిపిస్తున్నారో దానికి సంబంధించిన టికెట్స్ కువైట్కి సంబంధించినటువంటి ఈ కపిల్ అంటే ఎవరైతే ఉంటారో అంటే వాళ్ళ స్పాన్సర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే టికెట్స్ బుక్ చేస్తుంటారు. సో అలాంటి సమయంలో ఒకవేళ ఆ టికెట్స్ ఏదన్నా డేట్లు మార్చాలనుకున్నా, లేదంటే క్యాన్సిల్ చేసుకోవాలన్నా, లేదంటే వేరే ఫ్లైట్కి బుక్ చేయాలనుకున్నా సరే జనరల్గా అయితే మనకి ఛార్జెస్ అనేటువంటిది కొద్దిగా కట్ అవుతుంది అనమాట. అయితే కువైట్ వాళ్ళకి భారం పడకూడదని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్, జజీరా ఎయిర్వేస్ ఇవాళ జరిగినటువంటి చర్చల్లో భాగంగా వాళ్ళు ఈ ఛార్జెస్ని అయితే కనుక వీళ్ళకి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఈ ఛార్జెస్ లేకుండానే టికెట్ ఒక డేట్ నుంచి ఇంకో డేట్కి మార్చుకోవడం కానీ, లేదంటే క్యాన్సిల్ చేసుకోవడం, ఏదైనా సరే మార్పులు చేర్పులు ఏదైనా చేసుకోవడానికి వీళ్ళు అవకాశం కల్పించడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి MEW అంటే ministry of electricity and water ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం కువైట్లో ఉన్నటువంటి ప్రైవేటు నివాస గృహాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి యజమానులకి ఏదైనా వీళ్ళు ప్రస్తుతానికి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎందుకు అనేసి అంటే వీళ్ళు ఇంకా చాలామంది ఏదైనా ఈ విద్యుత్కు సంబంధించినటువంటి బిల్లులు ఏవైతే ఉంటాయో అవి ఇంకా బకాయిలు చెల్లించలేదు. సో దీని కారణంగా వీళ్ళు అయితే ప్రస్తుతానికి హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికైనా సరే వీళ్ళు విద్యుత్ బకాయిలు ఏవైతే ఉన్నాయో కట్టకపోతే కనుక వాళ్ళకి విద్యుత్ సరఫరా కూడా నిలిపివేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది.
కువైట్కి సంబంధించినటువంటి ఒక ఇద్దరు పౌరులు సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాన్ని చేశారని చెప్పేసి, అంటే తప్పుడు న్యూస్ని ప్రచారం చేశారు అని చెప్పేసి కింది కోర్టు అయితే కనుక వీళ్ళకి 1 సంవత్సరం కఠిన కారాగార జైలు శిక్ష విధించడం జరిగింది. అయితే వీళ్ళు మళ్ళీ పై కోర్టుకి అప్పీల్ చేసుకున్నారు. పై కోర్టులో అయితే కనుక వీళ్ళకి 2000 దినార్ల జరిమానాతోటి వీళ్ళ కేసును అయితే కనుక కొట్టివేయడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ శాఖ అధికారులు అయితే కనుక కువైట్లో ఉన్నటువంటి ఈ సాల్మియాలో ఉన్న ఒక హోటల్కి ఏకంగా 25 మిలియన్ల దినార్లు అయితే కనుక వీళ్ళు ఫైన్గా విధించడం జరిగింది. ఎందుకనేసి అంటే ఈ హోటల్ వాళ్ళు వాళ్ళకి కేటాయించినటువంటి జాగాలు కాకుండా ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా జాగాల్లో అయితే కనుక వీళ్ళు కట్టడాలు కట్టడం జరిగింది. దానివలన వీళ్ళకైతే కనుక 25 మిలియన్ల దినార్లు అయితే కనుక ఫైన్ విధించడం జరిగింది. ఫ్రెండ్స్, మన యూత్ అయితే కనుక చాలామంది ఈ కరోనా స్టార్ట్ అయిన తర్వాత ఆటలకు వెళ్లకుండా ఆటలు లేక చాలామంది అయితే కనుక బోరు కొట్టి ఫీల్ అవుతుంటారు. సో ఇలాంటి వాళ్ళందరి కోసం అని చెప్పేసి ఈ గల్ఫ్ బాబాయ్ క్రికెట్ లీగ్ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేయబోతున్నారు. ఈ నెల 11వ తారీఖున అయితే కనుక మొదటి మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఫైనల్ మ్యాచ్ అయితే కనుక జనవరి 15వ తారీఖున ఉంటుంది. సో ఈ క్రికెట్ మ్యాచ్లో మీరు ఎవరైనా పాల్గొనదలుచుకుంటే కనుక ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాళ్ళు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరైతే కనుక పార్టిసిపేట్ చేయొచ్చు. ఇందులో గెలిచినటువంటి టీంకి అయితే కనుక ప్రైజులు కూడా ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ ఫ్లైట్ టికెట్స్ గురించి అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే కనుక విజయవాడకి, హైదరాబాద్కి, బెంగళూరుకి అయితే కనుక టికెట్స్ అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే బెంగళూరుకి అయితే కనుక నెక్స్ట్ మంత్ అంటే జనవరికి కూడా ఈ కువైట్ ఎయిర్వేస్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే కనుక విడుదలవడం జరిగింది. ఈ కువైట్ ఎయిర్వేస్కి ఫ్లైట్ ప్రస్తుతానికి అయితే కనుక లగేజ్ కూడా 23 + 23 + 7, అంటే మెయిన్ లగేజ్ వచ్చి ఒక 46 కిలోలు, హ్యాండ్ లగేజ్ వచ్చి ఒక 7 కిలోలుగా ఉంది. అలాగే టికెట్ ధర కూడా 85 దినార్లుగా మాత్రమే ఉంది. అదే విజయవాడకి అయితే కనుక 108 దినార్లుగా ఉంది ticket rate. Air India, Air India Express flights అయితే కనుక అందుబాటులో ఉన్నాయి. వీటికి లగేజ్ కూడా మీకు 30 + 7 ఫ్రెండ్స్, మెయిన్ లగేజ్ వచ్చి 30, 7 కిలోలు వచ్చి హ్యాండ్ లగేజ్ ఉంటుంది. అలాగే హైదరాబాద్కి కూడా జజీరా ఎయిర్వేస్ ఉంది. సో దీనికి కూడా 30 + 7 అనమాట. 30 కిలోలు మెయిన్ లగేజ్, 7 కిలోలు వచ్చి హ్యాండ్ లగేజ్. సో ప్రస్తుతానికైతే టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. మీకు టికెట్స్ కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో ఒక 2 నెంబర్లు ఇస్తాను. ఆ 2 నెంబర్లు 2 ట్రావెల్స్కి సంబంధించిన నెంబర్లు, వాటికి కాల్ చేసి మీరు పూర్తిగా కనుక్కొని టికెట్స్ అయితే కనుక తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది వాళ్ళకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకోవడం జరిగింది. అందులో ఒక సబ్స్క్రైబర్ తనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారు. దానిపైన పేరు అయితే కనుక ఎదుటి నాగమ్మ నాగేశ్వర అని చెప్పేసి ఉంటుంది ఆ కార్డు పైన పేరు. ఈ పేరు గల కార్డు మీకు ఎవరికైనా దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబరు ఫర్వానియాలోని ధనమ్మ బకాల దగ్గర తనకు సంబంధించిన పర్సును పోగొట్టుకోవడం జరిగింది. ఆ పర్సులో ఇతనికి సంబంధించిన సివిల్ ఐడి కార్డు, అలాగే ఇతని భార్యకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు, అలాగే కొంత డబ్బులు కూడా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా సరే ఆ పర్సు కానీ సివిల్ ఐడి కార్డు కానీ ఏదైనా దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక 2 నెంబర్లు ఇస్తున్నాను, ఆ నెంబర్లకు కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు.
అలాగే ఇంకొక సబ్స్క్రైబరు సాల్మియా నుంచి మంగాఫ్ ఏరియాకి వెళ్తూ ఉండగా ట్యాక్సీలో ఇతనికి ఆవిడకి సంబంధించినటువంటి పర్సును పోగొట్టుకోవడం జరిగింది. ఆ పర్సులో ఆవిడకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు, కొంత డబ్బులు కూడా ఉంది. సో ఆ కార్డు పైన పేరు అయితే కనుక ఖైరూన్ బి చెప్పలే అని చెప్పేసి ఉంటుంది. సో ఆ పేరు గల కార్డు మీకు ఎవరికైనా దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్కి ఫర్వానీ ఏరియాలో ఒక సివిల్ ఐడి కార్డు దొరకడం జరిగింది. ఆ కార్డు పైన పేరు అయితే కనుక కోటు విశ్వనాథ్ అని చెప్పేసి ఉంది. సో ఈ కార్డుని అయితే కనుక అదే ఫర్వానీ ఏరియాలో ఉన్నటువంటి ఈ అమరావతి హోటల్ అయితే ఉందో ఆ హోటల్ అయితే కనుక అప్పచెప్పడం జరిగింది. సో ఈ కోటు విశ్వనాథ్ అనే అతను మీకు ఎవరికైనా తెలిసినట్టయితే అతనికి చెప్పండి. అతనికి సంబంధించిన సివిల్ ఐడి కార్డు అయితే కనుక ఈ అమరావతి హోటల్ ఏదైతే ఉందో అందులో ఏదైతే కనుక అప్పచెప్పారో అక్కడికి వెళ్ళి తీసుకోమని చెప్పండి. లేదంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తుంది కదా, ఆ నెంబర్కైనా సరే కాల్ చేసి కనుక్కొని వెళ్ళమని చెప్పండి. ఇంకొక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టడం జరిగింది. హవల్లి ఏరియాలో కొన్ని రూమ్స్ అయితే కనుక ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కోసం అయితే మీకు డిస్ప్లేలో నెంబర్లు కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కొని వెళ్ళగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్నటువంటి ఓమన్ ఎక్స్చేంజ్ వాళ్ళు అందించేటువంటి సమాచారం మేరకు ఒక దినార్ వచ్చి మన భారతదేశం రూపీస్లో 240 రూపాయల 10 పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ఈ ఓమన్ ఎక్స్చేంజ్ వాళ్ళు ప్రస్తుతానికి లోయల్టీ కార్డు అని చెప్పేసి ఒక కార్డుని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మీరు ఈ బ్యాంకు ద్వారా 5 ట్రాన్సాక్షన్స్ చేసిన తర్వాత 6వ ట్రాన్సాక్షన్ అయితే కనుక సర్వీస్ ఛార్జెస్ లేకుండా వీళ్ళు పంపించడం జరుగుతుంది. అలాగే మీకు ఫహీల్లో ఉన్నటువంటి ఫహీల్ 3 బ్రాంచ్లో అయితే కనుక ఈ సర్వీస్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి నూస్ దినార్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంటే మీరు ఆ మనీ పంపించేప్పుడు మామూలుగా అయితే దినార్ తీసుకుంటారు కదా, అలా కాకుండా ఒక నూస్ దినార్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్నటువంటి మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు ఒక గ్రాము బంగారం వచ్చి 22 క్యారెట్ల బంగారం అయితే కనుక 17 దినార్ల 350 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అయితే కనుక 18 దినార్ల 192 పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే కనుక ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి మీరు డైరెక్ట్ విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే ఎఫ్కే జ్యువెలర్స్ సంబంధించిన అప్లికేషన్ అయితే కనుక ప్లే స్టోర్లో ఉంది, అది డౌన్లోడ్ చేసుకొని మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినట్టయితే డోర్ డెలివరీ ఛార్జెస్ లేకుండానే మీకు ఇంటికి అయితే కనుక ఈ సామాన్లు తెచ్చివ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. ముందుగా కువైట్ విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఇవాళ కొత్తగా 343 కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య 1,43,917కి చేరుకుంది. ఇందులో ఒక 3,883 మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా ఒక 474 మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య 1,39,148 చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా ఒక ఇద్దరు ఇవాళ ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య 886కు చేరుకుంది కువైట్లో. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే మన భారతదేశంలో ఇవాళ ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం మేరకు 31,971 కొత్త కేసు రావడంతో మొత్తం కేసుల సంఖ్య 96,03,779 చేరుకుంది. ఇందులో 4,07,797 మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా ఒక 38,290 మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య 90,53,993కు చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా ఒక 442 మంది ఇవాళ ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య 1,39,669కి చేరుకుంది.
అదే మన తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఇవాళ కొత్తగా 599 కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య 8,70,675కి చేరుకుంది. ఇందులో 6,422 మంది ఈ వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా ఒక 913 మంది ఈ వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య 8,57,233 చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఒక 6 ఇవాళ ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య 7,020కి చేరుకుంది. అదే మన ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా ఇవాళ నమోదైనటువంటి కేసులు మనం చూసుకున్నట్టయితే తూర్పుగోదావరిలో 60 కేసులు నమోదై, అలాగే పశ్చిమ గోదావరిలో 85, చిత్తూరులో 92, గుంటూరులో 71, అనంతపురంలో 24, ప్రకాశంలో 20, నెల్లూరులో 23, కర్నూలులో 13, విశాఖపట్నంలో 22, కడపలో 25, కృష్ణాలో 115, శ్రీకాకుళంలో 41, విజయనగరంలో 8 కేసులు చొప్పున నమోదడం జరిగింది. అదే మనం తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణలో ఇవాళ కొత్తగా 631 కేసు రావడంతో మొత్తం కేసుల సంఖ్య 2,72,123 చేరుకుంది. ఇందులో 8,826 మంది ఈ వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా ఒక 800 మంది ఈ వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య 2,61,830కి చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇద్దరు ఇవాళ ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య 1,467కి చేరుకుంది తెలంగాణలో. అదే మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు సుమారుగా 6,57,93,000 కేసులు నమోదు కాగా ఇందులో ఇప్పటి వరకు ఒక 4,55,90,000 మంది అయితే ఈ వ్యాధి నుంచి కోలుకోవడం జరిగింది. అలాగే ఒక 15,16,000 మంది అయితే ఈ వ్యాధి కారణంగా ఇప్పటి వరకు చనిపోవడం జరిగింది. అదే మనం నిన్నటి విషయానికి వచ్చినట్టయితే ప్రపంచం మొత్తం మీద సుమారుగా ఒక 6,84,800 కేసులు నమోదు కాగా అందులో ఒక అమెరికాలోనే 2,18,570 కేసులు నమోదై మన భారతదేశంలో వచ్చి 38,300 కేసులు. బ్రెజిల్లో అయితే కనుక కేసుల సంఖ్య మళ్ళీ మొదటిగా వస్తుంది, చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. నిన్నైతే కనుక బ్రెజిల్లో 50,866 కేసులు నమోదయ్యాయి. అలాగే రష్యాలో 28,000 కేసులు, ఇటలీలో 23,000 కేసులు చొప్పున నమోదడం జరిగింది. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ జాబ్ వేకెన్సీస్ గురించి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా సరే వేకెన్సీలు ఉన్నాయని తెలిసినట్టయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ ద్వారా తెలియజేయగలరు. ఇవాళ కూడా మనకి కొంతమంది సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టడం జరిగింది. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టారు, ముర్గాఫ్ ఏరియాలో ఒక డెలివరీ సంస్థలో పనిచేయడానికి అయితే కనుక కొంతమంది డ్రైవర్లు కావాలని చెప్తున్నారు. సుమారుగా ఒక 10 మంది కావాలంట. అయితే వాళ్ళకి సొంత కారు కలిగి ఉండాలి. అలాంటి వాళ్ళకైతే కనుక ఒక తలబకి వచ్చి 750 పిల్స్ చొప్పున డబ్బులు అయితే కనుక ఇస్తారంట. 12 గంటలు డ్యూటీ ఉంటుందంట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఫహీల్ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక గ్యారేజ్లో పనిచేయడానికి, అంటే కార్లు రిపేర్ చేసినటువంటి గ్యారేజ్ ఉంటుంది కదా, అలాంటి గ్యారేజ్లో పనిచేయడానికి మెకానిక్స్ అలాగే ఎలక్ట్రీషియన్స్ కావాలని చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి రిగ్గా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ ఇంట్లో పనిచేయడానికి అయితే కనుక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అయితే ఆ డ్రైవర్కి కొత్త డ్రైవర్ అయినా పర్లేదని చెప్తున్నారు. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా సరే లేకపోయినా సరే వీళ్ళైతే చేయించుకుంటారంట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి సబా హాల్ సాలెం ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక ఇంట్లో పనిచేయడానికి కద్దామా కావాలని చెప్తున్నారు. జీతం అయితే కనుక ఒక 130 దినాలుగా ఉంటుందంట. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి సాలిమియా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక రెస్టారెంట్లో పనిచేయడానికి హెల్పర్ కావాలని చెప్తున్నారు. జీతం అయితే కనుక ఒక 150 దినాలుగా ఉంటుందంట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహరా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక ఇంట్లో వంట చేయడానికి అయితే కనుక ఒక మగ వంట మనిషి కావాలని చెప్తున్నారు. ఒక ఆరుగురు మాత్రమే ఉంటారంట ఇంట్లో. సో ఆరుగురికి వంట చేయడానికి వంట మనిషి కావాలంటున్నారు. జీతం అయితే కనుక మంచి జీతం ఇస్తారంట. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఆర్దియా సనా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన ఒక రెస్టారెంట్ ఉందన్నమాట. అదేంటంటే డైట్ ఫుడ్ రెస్టారెంట్ అనమాట. డైట్ ఫుడ్ మతాం అది. సో ఇందులో పనిచేయడానికి ఒక నలుగురు కద్దామాలు అలాగే ఒక ఇద్దరు మగవాళ్ళు కావాలని చెప్తున్నారు. అయితే వీళ్ళకి తప్పనిసరిగా 18 నెంబర్ వీసా కలిగినటువంటి వాళ్ళు మాత్రమే కావాలంట. సో జీతం అయితే కనుక మంచి జీతం ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని వెళ్ళగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టడం జరిగింది. ఇతనికి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. ఇతనికైతే కనుక 18 నెంబర్ వీసా ఉంది. అలాగే హెవీ లైసెన్స్ కలిగినటువంటి వ్యక్తి ఇతను, హెవీ లైసెన్స్ కూడా ఉంది ఇతని దగ్గర. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హెవీ లైసెన్స్ కలిగిన వ్యక్తి డ్రైవర్గా కావాలని తెలిసినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. అందులో గరిడపూరి దీపక్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. అలాగే మోహిత లక్ష్మి అనేటువంటి అమ్మాయి కూడా 6వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటోంది. వీళ్ళిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. వీళ్ళు కాకుండా ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటుంటే వాళ్ళందరికీ కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే కనుక. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తెలుగు ఫ్రెండ్స్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి నా వీడియోని ఫార్వర్డ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.